ఓం శాంతి. మురళి తారీఖు 2/2/2025. అవ్యక్త మురళి రివైజ్ డేట్ 31/12/2003. ఈ మురళి యొక్క టాపిక్ ఈ సంవత్సరము నిమిత్తముగా మరియు నిర్మాణముగా అయ్యి జమా ఖాతాను పెంచుకోండి మరియు అఖండ మహాదానులుగా అవ్వండి. ఈ సంవత్సరము నిమిత్తముగా మరియు నిర్మాణముగా అయ్యి జమా ఖాతాను పెంచుకోండి మరియు అఖండ మహాదానులుగా అవ్వండి. ఈ విషయం పైన అవ్యక్త మురళి ఉంది. బాబా చెప్తున్నారు, ఈరోజు అనేక భుజధారి అయిన బాప్దాదా నాలుగు వైపులా ఉన్న తమ భుజాలను చూస్తున్నారు. కొన్ని భుజాలు సాకారములో సమ్ముఖముగా ఉన్నారు, కొన్ని భుజాలు సూక్ష్మ రూపంలో కనిపిస్తున్నారు. బాప్దాదా తమ అనేక భుజాలను చూసి హర్షిస్తున్నారు. అన్ని భుజాలు నెంబర్ వారుగా చాలా ఆల్రౌండర్, ఎవరెడీ ఆజ్ఞాకారి భుజాలు. బాప్దాదా కేవలం సూచనను ఇవ్వగానే ఆ కుడి భుజాలు సరే బాబా, హాజరుగా ఉన్నాము బాబా, ఇప్పుడే చేస్తాము బాబా అని అంటారు. ఇటువంటి అతి ప్రియమైన పిల్లల్ని చూస్తుంటే ఎంత సంతోషము కలుగుతుంది. బాప్దాదాకు ఆత్మిక నష ఉంది. ఏ విషయంలో అంటే కేవలం బాప్దాదాకు తప్ప మరి ఏ ఇతర ధర్మాత్మలకు కానీ మహానాత్మలకు కానీ ఇటువంటి భుజాలు, ఇంతటి సహయోగి భుజాలు దొరకరు. చూడండి, మొత్తం కల్పమంతా తిరిగి రండి. ఇటువంటి భుజాలు ఎవరికైనా లభించారా? కనుక బాప్దాదా ప్రతి భుజం యొక్క విశేషతను చూస్తున్నారు. మీరు మొత్తం విశ్వం నుండి ఎన్నుకోబడిన విశేషమైన భుజాలు, పరమాత్మని సహయోగి భుజాలు. చూడండి, ఈరోజు ఈ హాల్లో కూడా ఎంతమంది చేరుకున్నారు. ఈరోజు హాల్లో 18,000 మంది కంటే కూడా ఎక్కువ మంది సోదరీ సోదరులు కూర్చుని ఉన్నారు. అందరూ తమను తాము మేము పరమాత్మని భుజాలము అని అనుభవం చేస్తున్నారా? ఆ నష ఉంది కదా.
నలువైపుల నుండి కొత్త సంవత్సరాన్ని జరుపుకునేందుకు అందరూ చేరుకున్నారు అని బాప్దాదాకు సంతోషముగా ఉంది. కానీ కొత్త సంవత్సరము ఏం గుర్తుకు తెప్పిస్తుంది? కొత్త యుగాన్ని, కొత్త జన్మను గుర్తుకు తెప్పిస్తుంది. ఎంతగా ఇది అతి పాత చివరి జన్మను అంతగానే కొత్త మొదటి జన్మ ఎంత సుందరమైనది. ఇది శ్యామము మరియు అది సుందరము. అది ఎంత స్పష్టముగా ఉందంటే, ఎలాగైతే ఈరోజు పాత సంవత్సరం కూడా స్పష్టంగా ఉంది మరియు కొత్త సంవత్సరం కూడా ఎదురుగా స్పష్టముగా ఉంది. ఇలా మీ కొత్త యుగము, కొత్త జన్మ స్పష్టముగా ఎదురుగా వస్తున్నాయా? ఈరోజు చివరి జన్మలో ఉన్నారు, రేపు మొదటి జన్మలో ఉంటారు. స్పష్టముగా ఉందా? ఎదురుగా వస్తుందా? ఆది పిల్లలు ఎవరైతే ఉన్నారో వారు బ్రహ్మా బాబా విషయంలో ఇది అనుభవం చేశారు. బ్రహ్మా బాబాకు తన కొత్త జన్మ, కొత్త జన్మలోని రాజ్య శరీరము రూపీ వస్త్రము సదా ఎదురుగా గోడకు ఉన్న మేకుకు తగిలించి ఉన్నట్లుగా కనిపించేది. పిల్లలు ఎవరు కలవడానికి వెళ్ళినా వారు అనుభవం చేసేవారు, బ్రహ్మాబాబా స్వయము అనుభవం చేసేవారు. ఈరోజు వృద్ధుడిని రేపు చిన్న బాలుడిలా అవుతాను అని ఈ విధంగా బ్రహ్మాబాబా స్వయము అనుభవం చేశారు. గుర్తుంది కదా? పాతవారికి గుర్తుందా? ఇదంతా ఈరోజు మరియు రేపు యొక్క ఆట. ఇంత స్పష్టముగా భవిష్యత్తు అనుభవం అవ్వాలి. ఈరోజు స్వరాజ్య అధికారులు, రేపు విశ్వరాజ్య అధికారులు. ఉందా నష? చూడండి, ఈరోజు చిన్నపిల్లలు కిరీటం ధరించి కూర్చున్నారు. రిట్రీట్లో వచ్చిన డబల్ విదేశీ చిన్నపిల్లలు కిరీటం ధరించి కూర్చున్నారు. మరి ఏ నష ఉంది మీకు? కిరీటం ధరించి ఏ నష కలిగింది? వీరు ఫరిస్తా నషాలో ఉన్నారు. మేము నషాలో ఉన్నామంటూ చేతులు ఊపుతున్నారు. మరి ఈ సంవత్సరం ఏం చేస్తారు? కొత్త సంవత్సరంలో ఏ నవీనత చేస్తారు? ఏదైనా ప్లాన్ తయారు చేస్తారా? ఏ నవీనత చేస్తారు? ప్రోగ్రాములు అయితే చేస్తూ ఉంటారు. 1,00,000 మందిది కూడా చేశారు, 2 లక్షల మందిది కూడా చేశారు. నవీనత ఏం చేస్తారు?
ఈ రోజుల్లోని వారు ఒకవైపు స్వప్రాప్తిని కోరుకుంటున్నారు, కానీ ధైర్యహీనులుగా ఉన్నారు. ధైర్యం లేదు. వినాలని అనుకుంటున్నారు కూడా, కానీ అలా తయారయ్యే ధైర్యం లేదు. ఇటువంటి ఆత్మలను పరివర్తన చేయడానికి ముందుగా ఆత్మలకు ధైర్యం అనే రెక్కలను ఇవ్వండి. ధైర్యం అనే రెక్కలకు ఆధారము అనుభవం. అనుభవం చేయించండి. అనుభవం ఎటువంటిది అంటే అది కొద్దిగా దోసిలేంత లభించిన తరువాత అనుభవం జరిగితే ఇక అనుభవం అనే రెక్కలు అనండి, లేక అనుభవం అనే పాదాలు అనండి, వాటితో ధైర్యంగా ముందుకు వెళ్ళగలుగుతారు. దీనికోసం విశేషంగా ఈ సంవత్సరము నిరంతర అఖండ మహాదానిగా అవ్వాలి. అఖండ మనసా ద్వారా శక్తి స్వరూపులుగా తయారు చేయండి. మహాదానిగా ఈ మనసా ద్వారా, వైబ్రేషన్ల ద్వారా నిరంతరం శక్తుల అనుభవాన్ని చేయించండి. వాచ ద్వారా జ్ఞాన దానాన్ని ఇవ్వండి. కర్మల ద్వారా గుణాల దానాన్ని ఇవ్వండి. మొత్తం రోజంతా మనస ద్వారానైనా, వాచా ద్వారానైనా, కర్మల ద్వారానైనా మూడింటి ద్వారా అఖండ మహాదానిగా అవ్వండి. సమయం అనుసారంగా ఇప్పుడు దానిగా కాదు, అప్పుడప్పుడు దానం చేశారు అన్నట్లు కాదు, అఖండ దాని. ఎందుకంటే ఆత్మలకు అవసరము ఉంది. మరి మహాదానిగా అవ్వడానికి ముందుగా మీ జమా ఖాతాను చెక్ చేసుకోండి. 4 సబ్జెక్టుల్లోనూ జమా ఖాతా ఎంత శాతంలో ఉంది? ఒకవేళ స్వయంలో జమా ఖాతా లేకపోతే మహాదానిగా ఎలా అవుతారు? మరియు జమా ఖాతాను చెక్ చేసుకునేందుకు గుర్తు ఏమిటి? మనస వాచ కర్మల ద్వారా సేవనైతే చేశారు, కానీ జమ అయ్యింది అన్న దానికి గుర్తు ఏమిటంటే సేవ చేస్తూ ముందుగా స్వయం యొక్క సంతుష్టత, దానితో పాటుగా ఎవరి సేవ అయితే చేస్తారో ఆ ఆత్మలలో సంతోషముతో కూడిన సంతుష్టత వచ్చిందా? ఒకవేళ రెండు వైపులా సంతుష్టత లేకపోతే సేవా ఖాతాలో మీ సేవ యొక్క ఫలము జమ అవ్వలేదు అని అర్థం చేసుకోండి.
బాప్దాదా అప్పుడప్పుడు పిల్లల యొక్క జమా ఖాతాను చూస్తారు. అందులో అక్కడక్కడ శ్రమ ఎక్కువగా ఉంది, కానీ జమ యొక్క ఫలము తక్కువగా ఉంది. కారణమేంటి? రెండు వైపులా సంతుష్టత యొక్క లోటు. ఒకవేళ సంతుష్టతను అనుభవం చేయలేదు అంటే అది స్వయం కావచ్చు, ఇతరులు కావచ్చు. అప్పుడు జమా ఖాతా తక్కువ అవుతుంది. బాప్దాదా జమా ఖాతాను చాలా సహజముగా పెంచుకునేందుకు గోల్డెన్ తాళం చెవిని పిల్లలకు ఇచ్చారు. ఆ తాళం చెవి ఏమిటో తెలుసా? లభించటమైతే లభించింది కదా. సహజముగా జమా ఖాతాను నిండుగా చేసుకోవడానికి గోల్డెన్ తాళం చెవి ఏమిటి అంటే మనస వాచ కర్మణ. ఏ రకమైన సేవ చేస్తున్నా కానీ ఒకటేమో స్వయంలో నిమిత్త భావం యొక్క స్మృతి, నిమిత్త భావము, నిర్మాణ భావము, శుభ భావము, ఆత్మిక స్నేహ భావము. ఒకవేళ ఈ భావాల యొక్క స్థితిలో స్థితి అయ్యి సేవ చేస్తే సహజముగానే మీ ఈ భావాలతో ఆత్మల భావన పూర్తి అవుతుంది. ఈ రోజుల్లోని వారు ప్రతి ఒక్కరిలోని భావము ఏముంది అనేది నోట్ చేస్తున్నారు. నిమిత్త భావముతో చేస్తున్నారా లేక అభిమాన భావముతో చేస్తున్నారా? ఎక్కడైతే నిమిత్త భావము ఉంటుందో అక్కడ నిర్మాణ భావము ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. మరి చెక్ చేసుకోండి, ఏం జమ అయ్యింది, ఎంత జమ అయ్యింది. ఎందుకంటే ఈ సమయంలో సంగమ యుగమే జమ చేసుకునే యుగము. ఇక ఆ తర్వాత కల్పమంతా జమ చేసుకున్న దానికి ప్రారబ్ధము ఉంటుంది. మరి ఈ సంవత్సరం విశేషంగా ఏ విశేషమైన అటెన్షన్ పెట్టాలి? ఈ సంవత్సరం విశేషంగా ఏ అటెన్షన్ పెట్టాలి? మీ మీ జమా ఖాతాలను చెక్ చేసుకోండి. చక్కెరగా కూడా అవ్వండి, మేకర్గా కూడా అవ్వండి. ఎందుకంటే సమయ సమీపత యొక్క దృశ్యాలను చూస్తున్నారు. మరియు అందరూ బాప్దాదాతో మేము సమానంగా అవుతాము అని ప్రతిజ్ఞ చేశారు. ప్రతిజ్ఞ చేశారు కదా. ఎవరైతే ప్రతిజ్ఞ చేశారో వారు చేతులెత్తండి. పక్కాగా చేశారా లేక పర్సంటేజ్లో చేశారా?
పక్కాగా చేశారు కదా. మరి బ్రహ్మబాబా సమానమైన ఖాతా జమ అయి ఉండాలి కదా. బ్రహ్మబాబా సమానముగా అవ్వాలంటే బ్రహ్మబాబా యొక్క విశేష చరిత్ర ఏం చూశారు? ఆది నుండి మొదలుకొని అంతిమం వరకు ప్రతి విషయంలో నేను అన్నారా లేక బాబా అని అన్నారా? నేను చేస్తున్నాను అని అనలేదు, బాబా చేయిస్తున్నారు అని అనేవారు. ఎవరిని కలవడానికి వచ్చారు? బాబాను కలవడానికి వచ్చారు. నేను అనేది లేకుండా ఉండడాన్ని, అది అవిద్యగా ఉండడాన్ని చూశారు కదా. చూసారా? ప్రతి మురళిలో బాబా బాబా అంటూ ఎన్నిసార్లు గుర్తు చేయిస్తారు? మరి సమానముగా అవ్వడము అంటే అర్థం ముందుగా నేను అనేది లేకుండా ఉండాలి. బ్రాహ్మణుల్లో నేను అన్న భావన కూడా చాలా రాయల్గా ఉంటుంది అని ఇంతకుముందు వినిపించాము, గుర్తుంది కదా? వినిపించాం కదా. బాప్దాదా ప్రత్యక్షత జరగాలి, బాప్దాదాను ప్రత్యక్షము చెయ్యాలి అని అందరూ కోరుకుంటారు. ప్లాన్లు చాలా తయారు చేస్తారు, మంచి ప్లాన్లు తయారు చేస్తారు. బాప్దాదా సంతోషిస్తున్నారు. కానీ ఈ రాయల్ రూపంలో ఉండే నేను అన్న భావన ప్లాన్లో సఫలతలో కొంత పర్సంటేజ్ను తగ్గించేస్తుంది. నేచురల్గా సంకల్పాల్లో, మాటలలో, కర్మలలో, ప్రతి సంకల్పములో బాబా బాబా అనేది స్మృతిలో ఉండాలి. నేను అన్న భావన కాదు. బాప్దాదా చేయించేవారు చేయిస్తున్నారు. జగదాంబ యొక్క విశేష ధారణ ఇదే. జగదాంబ యొక్క స్లోగన్ గుర్తుందా? పాతవారికి గుర్తుండి ఉంటుంది. గుర్తుందా చెప్పండి? హుకుమీ హుకుమీ చలాయే రహా. జగదాంబ యొక్క స్లోగను గుర్తుందా? పాతవారికి గుర్తుండుంటుంది. గుర్తుందా చెప్పండి? ఏం చెప్పేవారు మమ్మ? ఏది జరుగుతున్నా అది ఆజ్ఞాపించేవారు ఆజ్ఞాపిస్తున్నారు అని ఈ విధంగా మమ్మ అనేవారు. ఇదే మమ్మ యొక్క స్లోగన్. ఇదే జగదాంబ యొక్క విశేష ధారణ. మరి నెంబర్ తీసుకోవాలి, సమానముగా అవ్వాలి అంటే నేను అనే భావన సమాప్తం అవ్వాలి. నోటి నుండి ఆటోమేటిక్గా బాబా బాబా అన్న పదమే వెలువడాలి.
కర్మలలో మీ ముఖములో బాబా యొక్క మూర్తి కనిపించాలి. అప్పుడు ప్రత్యక్షత జరుగుతుంది. బాప్దాదా ఈ రాయల్ రూపం యొక్క నేను నేను అనే పాటలు చాలా వింటూ ఉంటారు. నేను ఏదైతే చేశానో అదే రైట్, నేను ఏదైతే ఆలోచించానో అదే రైట్, అదే జరగాలి. ఈ నేను అనేది మోసం చేస్తుంది. ఆలోచించండి, చెప్పండి, కానీ నిమిత్త మరియు నిర్మాణ భావంతో ఆలోచించండి, చెప్పండి, కానీ ఎలా? నిమిత్త భావముతో, నిర్మాణ భావముతో చెప్పండి. బాప్దాదా ఇంతకు ముందు కూడా ఒక ఆత్మిక డ్రిల్ని చేయించారు. బాప్దాదా ఇంతకు ముందు ఒక ఆత్మిక డ్రిల్ నేర్పించారు. ఆ డ్రిల్ ఏంటి? ఇప్పుడిప్పుడే మాలిక్, ఇప్పుడిప్పుడే బాలక్. ఇప్పుడిప్పుడే మాలిక్ అనగా యజమాని, ఇప్పుడిప్పుడే బాలక్. ఈ డ్రిల్ నేర్పించారు బాబా. ఆలోచన అందించేటప్పుడు యజమాని స్థితి, మెజారిటీ వారు చెప్పింది ఫైనల్ అయిన తర్వాత బాలక్ స్థితి. ఈ విధంగా యజమాని మరియు బాలకుడు. ఈ ఆత్మిక డ్రిల్ చాలా చాలా అవసరం. కేవలం బాప్దాదా శిక్షణ రూపంలో ఇచ్చిన 3 పదాలను గుర్తుంచుకోండి. అందరికీ గుర్తున్నాయా? మనసాలో నిరాకారి, వాచాలో నిరహంకారి, కర్మలో నిర్వికారి. ఎప్పుడు సంకల్పం చేసినా నిరాకారి స్థితిలో స్థితి అయ్యి సంకల్పము చేయండి. మిగిలినవన్నీ మర్చిపోయినా కానీ ఈ 3 పదాలను మర్చిపోకండి. సాకార రూపంలో వారు ఇచ్చిన ఈ 3 పదాల శిక్షణే కానుక. మరి బ్రహ్మబాబాపై సాకార రూపంలో కూడా ప్రేమ ఉండింది. ఇప్పుడు కూడా డబల్ విదేశీయులు ఎన్నో అనుభవాలు వినిపిస్తూ ఉంటారు. బ్రహ్మబాబాపై ఎంతో ప్రేమ ఉంది అని. చూడకపోయినా కానీ ప్రేమ అయితే ఉందా? చూడకపోయినా కానీ ప్రేమ అయితే ఉంది, ఉందా? మరి డబల్ విదేశీయులు బ్రహ్మబాబాపై ప్రేమ ఎక్కువ ఉంది కదా, ఉంది కదా. మరి ఎవరిపై ప్రేమ ఉంటుందో వారు ఇచ్చిన కానుకను చాలా జాగ్రత్తగా పెట్టుకుంటారు. కానుక చిన్నదైనా కానీ ఎవరి పట్లనైతే అత్యంత ప్రేమ ఉంటుందో వారు ఇచ్చిన కానుకను దాచిపెట్టుకుంటారు, జాగ్రత్తగా పెట్టుకుంటారు. మరి బ్రహ్మబాబాపై ప్రేమ ఉంటే ఈ 3 పదాల శిక్షణ పట్ల ప్రేమ ఉంటుంది. వీటి ఆధారముగా సంపన్నముగా అవ్వడము లేక సమానముగా అవ్వడం.
చాలా సహజమైపోతుంది. బ్రహ్మాబాబా ఏం చెప్తారో గుర్తు తెచ్చుకోండి. కనుక కొత్త సంవత్సరంలో వాచా సేవ చెయ్యండి, బాగా చెయ్యండి, కానీ అనుభవం చేయించే సేవను సదా అటెన్షన్లో పెట్టుకోండి. ఈ సోదరి ద్వారా లేక ఈ సోదరుని ద్వారా మాకు శక్తి యొక్క అనుభవం కలిగింది, శాంతి యొక్క అనుభవం కలిగింది అని అందరూ అనుభవం చేయాలి. ఎందుకంటే అనుభవాన్ని ఎప్పటికీ మర్చిపోరు. విన్న వాటిని మర్చిపోతారు, మంచిగా అనిపిస్తుంది కానీ మర్చిపోతారు. అనుభవం అనేది ఎటువంటిది అంటే అది వారిని లాక్కుని మీ దగ్గరకు తీసుకువస్తుంది. సంపర్కంలోని వారు సంబంధంలోకి వస్తూ ఉంటారు. ఎందుకంటే సంబంధం లేకుండా వారసత్వానికి అధికారిగా అవ్వలేరు. కనుక అనుభవం సంబంధంలోకి తీసుకువచ్చేటటువంటిది. అచ్చా, అర్థమయ్యిందా? ఏం చేస్తారు? చెక్ చేసుకోండి. చక్కెరగా కూడా అవ్వండి, మేకరగా కూడా అవ్వండి. అనుభవం చేయించే మేకర్గా అవ్వండి. జమా ఖాతాను చెక్ చేసుకుని చక్కెరగా అవ్వండి. అచ్చా, ఇప్పుడు అందరూ ఏం చేస్తారు? బాప్దాదాకు కొత్త సంవత్సరానికి ఏదైనా కానుకని ఇస్తారా లేదా? కొత్త సంవత్సరంలో ఏం చేస్తారు? ఒకరికొకరు కానుకల్ని ఇచ్చుకుంటారు కదా. ఒక కార్డు ఇస్తారు, ఒక కానుకని ఇస్తారు. మరి బాప్దాదాకు కార్డు వద్దు, బాప్దాదాకు కార్డు వద్దు, రికార్డు కావాలి. పిల్లలందరి రికార్డు నెంబర్ 1గా ఉండాలి. ఈ రికార్డు కావాలి బాప్దాదాకు. నిర్విఘ్నముగా ఉండాలి. ఇప్పుడు కొన్ని కొన్ని విఘ్నాల విషయాల గురించి వింటూ ఉంటారు కదా. అప్పుడు బాప్దాదాకు నవ్వు తెప్పించే ఒక ఆట గుర్తుకొస్తుంది. ఆ నవ్వు తెప్పించే ఆట ఏమిటో తెలుసా? ఆ ఆట ఏమిటంటే వృద్ధాప్యంలో ఉన్నవారు బొమ్మలాట ఆడుతున్నారు. ఉన్నదేమో వృద్ధులుగా, కానీ బొమ్మలతో ఆడుతున్నారు. మరి ఇది నవ్వు తెప్పించే ఆట కదా. ఇప్పుడు ఏవైతే చిన్న చిన్న విషయాలు వింటున్నామో, చూస్తున్నామో, అవి చూస్తుంటే ఎలా అనిపిస్తుందంటే ఉన్నదేమో వానప్రస్థావస్థలో, కానీ ఈ విషయాలు ఎంత చిన్నవిగా ఉంటాయి. ఈ రికార్డు బాబాకు నచ్చడం లేదు.
దీనికి బదులు కార్డుకు బదులు రికార్డు ఇవ్వండి. అదేమిటంటే నిర్విఘ్నము, చిన్న విషయాలు సమాప్తము. పెద్దవాటిని చిన్నగా చేయడం నేర్చుకోండి, చిన్నవాటిని సమాప్తం చేయడం నేర్చుకోండి. బాప్దాదా పిల్లలు ఒక్కొక్కరి ముఖాన్ని బాప్దాదా ముఖము కనిపించే దర్పణములా తయారు చేయాలి అని కోరుకుంటున్నారు. మీ దర్పణంలో బాప్దాదా కనిపించాలి. మరి ఇటువంటి విచిత్రమైన దర్పణాన్ని బాప్దాదాకు కానుకగా ఇవ్వండి. ప్రపంచంలోనైతే పరమాత్మ కనిపించే దర్పణం వంటిది లేనే లేదు. ప్రపంచంలో అయితే పరమాత్మ కనిపించే దర్పణం వంటిది లేనే లేదు. మరి మీరు ఈ కొత్త సంవత్సరంలో ఎటువంటి కానుకను ఇవ్వాలి అంటే మీరు విచిత్ర దర్పణంలాగా తయారవ్వండి. ఎవరు చూసినా ఎవరు విన్నా వారికి బాప్దాదాయే కనిపించాలి, వినిపించాలి. బాబా యొక్క వాయిస్ వినిపించాలి. మరి కానుకను ఇస్తారా? ఇస్తారా? ఎవరైతే ఇవ్వాలి అనే దృఢ సంకల్పం చేస్తున్నారో వారు చేతులెత్తండి. దృఢ సంకల్పం అనే చేతిని ఎత్తండి. డబల్ విదేశీలు కూడా ఎత్తుతున్నారు, సింధీ గ్రూప్ కూడా ఎత్తుతుంది, ఆలోచించి ఎత్తుతున్నారు. మంచిది. బాప్దాదాకు సింధీ గ్రూపుపై ఆశ ఉంది. ఏ ఆశ ఉందో చెప్పమంటారా? ఏ ఆశ ఉందంటే సింధీ గ్రూప్ నుండి ఒకరు ఎటువంటి మైకు తయారవ్వాలి అంటే వారు ఎలా ఉండేవారము మరియు ఎలా తయారయ్యాము అని ఛాలెంజ్ చేయగలగాలి. వారు సింధీలను మేలుకొల్పాలి. పాపం వారు గుర్తించడమే లేదు. వాళ్ళు వారి దేశంలోని అవతారమునే గుర్తించడం లేదు. కనుక సింధీ గ్రూప్లో ఎటువంటి మైక్ వెలువడాలి అంటే వారు యథార్థం ఏమిటో మేము వినిపిస్తాము అని ఛాలెంజ్ చేసి చెప్పాలి. సరేనా? ఆశను పూర్తి చేస్తారా? అచ్చా. నలువైపులా ఉన్న సదా అఖండ మహాదాని పిల్లలకు, నలువైపులా ఉన్న బాబా యొక్క కుడి భుజాలకు, ఆజ్ఞాకారి భుజాలకు, నలువైపులా ఉన్న సదా సర్వ ఆత్మలకు ధైర్యమనే రెక్కలను ఇచ్చే ధైర్యశాలి ఆత్మలకు, నలువైపులా ఉన్న సదా బాబా సమానముగా ప్రతి కర్మలో ఫాలో చేసేవారికి బ్రహ్మాబాబా మరియు జగదంబ శిక్షణలను సదా ప్రాక్టికల్ జీవితంలోకి తీసుకువచ్చే పిల్లలందరికీ చాలా చాలా ప్రియ స్మృతులు, ఆశీర్వాదాలు మరియు నమస్తే.
ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. డబల్ విదేశీయులకు మరియు భారతదేశం యొక్క పిల్లలకు డబల్ గుడ్ నైట్ మరియు డబల్ గుడ్ మార్నింగ్. డబల్ విదేశీయులకు మరియు భారత్వాసి పిల్లలకు డబల్ గుడ్ నైట్ మరియు గుడ్ మార్నింగ్ రెండు చెప్తున్నాము. ఎలా అయితే ఇప్పుడు సంతోషిస్తున్నారో అలాగే ఎప్పుడైనా ఏదైనా విషయం వస్తే ఆ రోజును గుర్తు తెచ్చుకుని సంతోషంలో ఊగండి. సంతోషమైన ఊయల్లో సదా ఊగుతూ ఉండండి. ఎప్పుడూ దుఃఖం యొక్క అల రాకూడదు. దుఃఖాన్ని ఇచ్చేవారైతే ప్రపంచంలో అనేక మంది ఆత్మలు ఉన్నారు. మీరు సుఖాన్ని ఇచ్చేవారు, సుఖాన్ని తీసుకునేవారు. సుఖదాత పిల్లలు సుఖస్వరూపులు. ఒక్కోసారి సుఖం అనే ఊయల్లో ఊగండి, ఒక్కోసారి ప్రేమ అనే ఊయల్లో ఊగండి, ఒక్కోసారి శాంతి అనే ఊయల్లో ఊగండి. ఊగుతూనే ఉండండి. కింద మట్టిలో పాదము పెట్టకండి. ఊగుతూనే ఉండండి. సంతోషంగా ఉండండి. అందరినీ సంతోషపరచండి. అందరికీ సంతోషాన్ని పంచండి. అచ్చ, ఓం శాంతి. ఈరోజు వరదానము: ఫరిస్తా స్వరూపపు స్థితి ద్వారా బాబా యొక్క స్నేహానికి రిటర్న్ ఇచ్చే సమాధాన స్వరూప భవ. ఫరిస్తా స్వరూపం యొక్క స్థితి ద్వారా బాబా యొక్క స్నేహానికి రిటర్న్ ఇచ్చే సమాధాన స్వరూప భవ. వరదానం యొక్క వివరణ: ఫరిస్తా స్వరూపం యొక్క స్థితిలో స్థితులవ్వడమే బాబా స్నేహానికి రిటర్న్ ఇవ్వడము. ఈ విధంగా రిటర్న్ ఇచ్చేవారే సమాధాన స్వరూపులుగా అవుతారు. సమాధాన స్వరూపులుగా అవ్వడం ద్వారా స్వయం లేక అన్య ఆత్మల యొక్క సమస్యలు స్వతహాగానే సమాప్తమైపోతాయి. ఇప్పుడు ఇది అటువంటి సేవ చేసే సమయము, తీసుకోవడంతో పాటు ఇచ్చే సమయము. అందుకే ఇప్పుడు బాబా సమానముగా ఉపకారులుగా అయ్యి పిలుపుని విని మీ ఫరిస్తా రూపము ద్వారా ఆ ఆత్మల వద్దకు చేరుకోండి మరియు సమస్యలతో అలసిపోయిన ఆత్మల అలసటను దూరం చేయండి. స్లోగన్: వ్యర్థము విషయంలో నిశ్చింతులుగా అవ్వండి, అంతేకాని మర్యాదలలో కాదు. వ్యర్థం విషయంలో నిశ్చింతులుగా అవ్వండి, అంతేకాని మర్యాదలలో కాదు. ఈరోజు అవ్యక్త ప్రేరణ పాయింట్: ఏకాంత ప్రియులుగా అవ్వండి, ఏకతను మరియు ఏకాగ్రతను అలవర్చుకోండి అనే విషయం సంబంధించి అవ్యక్త ప్రేరణ పాయింట్. పరస్పరం సంస్కారాలలో ఏదైతే భిన్నత ఉందో దానిని ఏకతలోకి తీసుకురావాలి. ఏకత కోసం వర్తమానంలో ఉన్న భిన్నత్వాన్ని తొలగించి రెండు విషయాలు తీసుకురావాల్సి ఉంటుంది. ఒకటి, ఏకనామిగా అంటే ఒకే నామముగా అయ్యి సదా ప్రతి విషయంలో ఒక్కరి నామాన్ని తీసుకోండి. ఏకనామిగా అయ్యి సదా ప్రతి విషయంలో ఒక్కరి నామాన్ని తీసుకోండి. దాంతోపాటు సంకల్పాలను, సమయాన్ని మరియు జ్ఞాన ఖజానాను ఎకానమీ అనగా పొదుపు చేయండి. అప్పుడు నేను అనేది మాయమై ఒక్క బాబాలోనే అన్ని భిన్నత్వాలు ఇమిడిపోతాయి. ఓం శాంతి.